తుడుస్తాము తుడుస్తాము తుడుస్తాము. నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
ఎన్నిసార్లు కొట్టాడు గాడి తీసుకోకుండా
లేదుండ్రా.
చాలే.
ఏయ్ ఏయ్, మేమున్నాం కదా నీకు.
ఆయన కొట్టాడు సార్.
మేమున్నాం
మేమున్నాం మన కొడతాం.
మేమున్నాం కదా నీకు.
నువ్వు పోలీసుకి వచ్చే బా కొంచెం.
ఏయ్, పోరా, పోయి పోయి, పోలీసులు
ఇమ్మీడియట్లీ
ఇప్పుడే పోతాను.
నీళ్ళు పట్టుకురా.
నా వీడియో తీసారా? వీడియో తీయండి.
ఏయ్,
నేను మెంటల్ నా కొడుకు సార్.
ఏయ్, ఉండరా.
తిడతానండి, వద్దు పో.
మా అమ్మని చూస్తే
ఇది ఏడ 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 ఉండేది? పోలీస్ స్టేషన్ తెలియదు కదా వాళ్ళకి. మందు లోపల ఉంటే మంచిగా బయట మిక్సింగ్ కాదు.
స్ప్రిట్ అయ్యి ఫస్ట్ అది కాదు వేసేది. స్ప్రిట్ అయ్యి యాంటీబయాటిక్ స్ప్రిట్ అయ్యి.
కాళ్ళు చేతులు రక్తం పోతా ఉంటే కట్లు కట్టింది, అదంతా వీడియో చూపించాలంట మేడంకి.
నా పిల్లని చేసి వస్తాను.
నీ పిల్లలు పంపి చూపిస్తాను, గమ్మునుండు.
జైలుకి పంపిస్తాను.
ఏం జైలుకి పంపించాము నిన్ను?
నిన్ను
అయ్యో,
నిన్ను ఎవరు జైలుకి పంపించరు కానీ.
సెక్యూరిటీ నేను. ఫస్ట్ బ్లేడ్ ఎత్తుకున్నాడు ఆడ డ్రెస్సింగ్ చేసే దాంట్లో ఉంటే చేసుకొని మళ్ళీ ఇంకొట్టుకొని అందరినీ బ్లేడ్ బ్లేడ్తో బెదిరిస్తున్నాడు. మళ్ళీ నేను వండుకొని వీడియో తీస్తుంటే నన్ను బ్లేడ్ అది తీసుకొని వీడియో తీస్తా వీడియో తీస్తా అని తరుముకున్నాడు. నా నిన్న కాపాడేకి వచ్చినాడు సునీల్ అన్న అబ్బాయిని కూడా తరుముకున్నాడు. మళ్ళీ అబ్బాయి తరుముకునే కొందికి బయట వచ్చే కొంది కుమార్ అన్న తరుముకున్నాడు. మేడం వచ్చి బ్లేడ్ ఎత్తుకుని నా పెళ్ళం చూస్తావా కోసేదా, నా పెళ్ళం చూస్తావా కోసేదా అని మూడే మూడు టైమ్స్ ఇచ్చినాడు. వన్ టూ త్రీ ఇచ్చినాడు. మేడం కూడా భయపడి తలుపులు వేసుకునేసినాడు.
చాలా బెదిరించినాడు, తరుముకున్నాడు. అట్లే రౌండ్లు కట్టించేసినాడు మమ్మల్ని అంత. తలుపులు వేసిన అందరు కూడా దమ్మ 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 అని తలుపులు తరుముకునేది, అద్దాలు పగలుకునేది అంతా చేసినాడు.
పట్టుకున్న తర్వాత వీళ్ళ మీదే పోయినాడు. వీళ్ళు పోయే కొందరు కట్టేసేస్తున్నారు. పట్టుకునేకపోయే కొందరికి కరిచేసినాడు ఆయనని. కొరికేదానికి పోయిన దానికి ఆయన భయపడి వెళ్ళిపోయినాడు. సిస్టర్ల మీదకి, సార్ల మీదకి, అందరి మీదకి చాకులు ఎత్తుకొని పోయినాడు. అంతదా చూసినా నేను. అరుచుకొని పరిగెత్తినాడు.
Audio Jungle.